హలో, నమస్తే, welcome back అండి. ఎలా ఉంది నా శారీ? Meeshoలోంచి తీసుకున్నటువంటి చక్కని లినిన్ శారీ అండి. యాక్చువల్గా దీనికి బ్లూ కలర్ అండ్ క్లాత్ పైన వైట్ కలర్ డాటెడ్ టైప్లో అయితే కనుక బ్లౌజ్ వచ్చింది. యాక్చువల్గా ఆ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు వైట్ కలర్ నా దగ్గర ఉన్నటువంటి బ్లౌజ్తో అయితే కనుక మిక్స్ అండ్ మ్యాచ్ చేశాను. ఈ బ్లౌజ్ కూడా నేను ఆల్రెడీ Meeshoలో తీసుకున్నదే. ఇంతకుముందు మన రెగ్యులర్ వీడియోస్ చూస్తే కూడా మన ఫాలోవర్స్కి ఐడియా ఉండే ఉంటుంది. చాలా బాగా వచ్చింది. చక్కని కుచ్చు అండ్ బుట్ట హ్యాండ్స్తో అయితే కనుక ఈ బ్లౌజ్. అండ్ దానిలో ఆ రోజు అయితే కనుక ఓన్లీ వైట్ కలరే ఉండిందండి. షేర్ చేశాను ఆ రోజు కూడా లింక్. నేను చెక్ చేస్తాను, అవైలబిలిటీ ఉంటే కనుక ఈ రోజు కూడా శారీ అలాగే బ్లౌజ్ లింక్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఈ రోజు చూపిస్తున్నటువంటి డ్రెస్సెస్ యొక్క లింక్స్తో పాటుగా. అస్సలు లేట్ చేయకుండా అయితే కనుక వెళ్ళిపోదామండి. సో ఫస్ట్ అయితే కనుక ఈ డ్రెస్ అసలు కొనాలా వద్దా, వర్తా కాదా అనుకుంటూ అయితే కనుక తెప్పించాను. కలర్ కాంబినేషన్ ఇంగ్లీష్ కలర్ పైన అయితే కనుక చక్కగా ఇట్లా ఆనియన్ పింక్ షేడ్ అనమాట. దాంట్లోనే ఒక టైప్ ఆఫ్ కలర్ షేడ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆనియన్ పింక్లో చాలా వెరైటీస్ వస్తున్నాయి కదా, లైట్స్, డార్క్, ఈ కలర్ షేడ్స్లో అయితే కనుక వచ్చి ఉండింది. అలాంటి దాంట్లో అయితే కనుక ఇది ఒక షేడ్ అండి. ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి ఈరోజు అయితే కనుక కలెక్షన్స్ అన్నీ కూడా. పింక్ కలర్లో అయితే కనుక ఇది ఒక డ్రెస్ అండి. ఇవాళ అన్నీ కూడా మనకి పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే కనుక ఉన్నాయి. సో మీకు ఇందులోంచి ఏది కావాలనుకున్నా హ్యాపీగా అయితే కనుక తీసేసుకోండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ మంచి కలర్ కాంబినేషన్స్లో అయితే కనుక ఇవన్నీ మనకి అవైలబుల్గా ఉన్నాయండి. అన్ని లింక్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. అన్నిట్లో కూడా సైజెస్ ఉన్నాయి. అండ్ ఈరోజు నేను తెప్పించిన అన్నీ కూడా ఎల్ సైజ్ పైన అయితే కనుక తెప్పించాను. ఇక్కడ క్లోజప్ లుక్లో మేబీ మీకు కనపడుతుండొచ్చు ఎల్ ట్యాగ్. సో నా సైజ్ ఎల్ అండి. మీకు అన్నీ కూడా అయితే కనుక 3 పీస్ సెట్స్ అన్నిట్లో సైజెస్తో అయితే కనుక ఈరోజు మన వీడియో అనేది ఉండబోతుంది. లింక్స్ ఉన్నాయండి. సో కొన్ని ఏంటంటే సెల్లర్స్ దగ్గర చాలా ఫాస్ట్గా స్టాక్ అవుట్ అయిపోతున్నాయి. సో ఇందులోంచి మీకు ఏది నచ్చినా కానీ హ్యాపీగా మీ సైజ్ వైజ్గా సెలెక్ట్ చేయండి, కార్ట్లో వేయండి, చెక్అవుట్ చేయండి, చాలా ఈజీ. అండ్ ఇంకైతే కనుక స్టార్ట్ చేద్దాం లేట్ చేయకోకుండా. ఫస్ట్ అయితే ఈ పింక్ కలర్ డ్రెస్ అనేది చూపించేస్తానండి. 3 పీస్ సెట్లో వచ్చింది. కలర్ కాంబినేషన్, నెక్ లైన్ చాలా అంటే చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీలో అయితే కనుక ఈ డ్రెస్ అయితే వచ్చి ఉండిందండి. చక్కగా లెంత్ దుపట్టా బేస్ చేసేసుకుని మనకైతే కనుక సెట్ అనేది ఇదిగో ఇలా వస్తుంది. Nice set, nice fabric with lining. Pink కలర్లో అయితే కనుక మనకి ఇలా gold colour thread work and nice hand పైన అయితే కనుక మనకి ఈ డిఫరెంట్ డిజైన్ అయితే వస్తుంది. డెఫినెట్గా అయితే కనుక చెక్అవుట్ చేయొచ్చు నచ్చితే. ఇది కుర్తీ లుక్ అనమాట. బాటమ్ అండ్ దుపట్టా కూడా చూద్దాము. సో లైనింగ్ వచ్చేసి మనకి ఇది పాలిస్టర్ లైనింగ్ అయితే కనుక వేస్తున్నారండి. నేను అన్ని కూడా డీటెయిలింగ్ ఇస్తున్నాను. ఒకవేళ ఏదైనా మర్చిపోయాను అనిపిస్తే డెఫినెట్గా మీరు నాకు కామెంట్లో అడగొచ్చు. ఇదైతే కనుక బాటమ్ స్ట్రైట్ కట్ అండి. చందేరి మెటీరియల్ ఉంటుంది, సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్. ఇదైతే కనుక బాటమ్ డీటెయిలింగ్ అండ్ ఎలాస్టిక్ ఫిట్టింగ్తో అయితే కనుక ఈ విధంగా వచ్చింది. ఇంటర్లాక్ వచ్చిందండి, దీనికి పాకెట్ రాలేదు. ఇది వితౌట్ పాకెట్తో అయితే కనుక వచ్చినటువంటి స్ట్రైట్ కట్ బాటమ్. అండ్ దీంతో పాటు మనకు వచ్చినటువంటి దుపట్టా. దుపట్టాకైతే కనుక ఇలా మనకి లైక్ డిజైన్ అయితే ఇచ్చేసి ఉన్నారండి ఇలాగా. అంటే లైక్ వన్ సైడ్కి మనకి ఈ డిజైన్ ఉండేలాగా ఇలా అంచులకి వచ్చిందనమాట. ఇలా వర్క్ చేశారండి, ప్యాచ్ వర్క్ లాగా అయితే కనుక వేశారనమాట. సో మనం వేసుకున్నప్పుడు ఏంటంటే ఒక సైడ్ ఏమో బ్యాక్ సైడ్ అలా ఆ ఫ్లవర్ డిజైన్, అండ్ ఫ్రంట్గా అయితే కనుక ఈ షిఫాన్ దుపట్టాకి ఈ ఫ్లవర్ డిజైన్ అనేది ఇటు సైడ్కి ఉంటుంది. సో ఓవరాల్గా అయితే కనుక లుక్ అనేది ఇలా ఉంది. డిస్క్రిప్షన్లో లింక్ అవైలబుల్గా ఉంది. సో నచ్చితే కనుక చెక్అవుట్ చేసుకోవచ్చు. బ్రైట్ పింక్ కలర్ పైన అయితే కనుక వచ్చినటువంటి డ్రెస్ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. అందరి favourite colour and quality too good ఉంది. ఏం ఆలోచించాల్సిన అవసరం లేదండి, చక్కగా ఉంది క్వాలిటీ మాత్రం. మనకి అండర్ బడ్జెట్లోనే ఉన్నటువంటి సెట్ అనమాట. నెక్స్ట్ అయితే కనుక 3 పీస్లో అయితే కనుక తీసుకున్నటువంటి మరొక డ్రెస్ అండి. చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి కలెక్షన్స్ ఇవన్నీ కూడా మనకి Meeshoలో. సో ఇదైతే కనుక మనకి డ్రెస్ అనేది ఇదిగో ఇలా వస్తుంది. క్వాలిటీ అయితే కనుక బాగుంది, సాఫ్ట్గా ఉండింది. ఇది మొత్తం అంతా కూడా మనకి జరీ వర్క్ అండి. లైనింగ్ వచ్చేసి కాటన్ లైనింగ్ తీసుకున్నారు. పోత్లీ బటన్స్తో అయితే కనుక వచ్చి ఉండింది. ఈ ఫ్రంట్ అంతా కూడా బటన్స్తో అయితే కనుక మనకి ఇది ఓపెన్ అవుతుంది టాప్. కావాలంటే మీరు దీన్ని ఫీడింగ్ లాగా కూడా వాడుకోవచ్చు. ఇవన్నీ కూడా హుక్స్ ఉన్నాయి. సో కొంచెం డిజైనర్ స్టైల్లో అయితే కనుక ఇచ్చున్నారు, బాగుంది. నైస్ నెక్ లైన్ పైన అయితే కనుక వచ్చి ఉండింది. ఫీడింగ్ వాళ్ళకి తొందరగా అయితే కనుక ఇట్లాంటి మంచి పార్టీ వేర్ సెట్స్ అనేది దొరకవు కాబట్టి ఒకసారి ఇలా చెక్ చేయండి అండి. ఇలా ఉంటుందన్నమాట. హ్యాండ్ వచ్చేసి 3/4 హ్యాండ్ అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి బూటీ అంతా కూడా వచ్చేసింది. నైస్ వీ నెక్ లైన్ పైన అయితే కనుక ఈ సెట్ విత్ కాటన్లో నైస్ కలర్ పైన అయితే కనుక వచ్చిందని చెప్పొచ్చు. సో ఇదైతే కనుక మనకి లైనింగ్ అండి. బూటీ వీవింగ్ అంతా కూడా మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంది. అండర్ బడ్జెట్లో అయితే కనుక పీస్. నెక్ లైన్ కూడా నేను క్లోజప్ లుక్ చేసేసి ఉన్నాను. యాక్చువల్గా ఇది నేను M size, L size order పెట్టినాను. యాక్చువల్గా ఇది నాకు ఎం వచ్చి ఉండింది, కానీ సైజ్ చూస్తే మాత్రం ఎల్లా అనిపిస్తుందండి. మేబీ అందుకోసం ఏమన్నా సెండ్ చేసి ఉండొచ్చు, ట్యాగ్ ఏమైనా తప్పు వచ్చి ఉండొచ్చు, వేసుకుని చూస్తే కానీ తెలీదు. నేను మీకు డెఫినెట్గా షార్ట్ వీడియో అయితే కనుక ప్రజెంట్ చేస్తాను తొందరలోనే. ఎలాస్టిక్ ఫిట్టింగ్ అండి. అలాగే రైట్ సైడ్లో కూడా మనకైతే కనుక పాకెట్ అయితే వచ్చింది, మంచి లెంతీ పాకెట్ ఉంది. అండ్ ఇక్కడ వరకు అయితే కనుక నా హ్యాండ్ వెళ్ళిందంటే మనం చాలా కంఫర్ట్గానే పాకెట్ అయితే యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇంటర్లాక్లో అయితే కనుక వచ్చి ఉండిందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ట్రై చేయాలనుకునేవారు డెఫినెట్గా అయితే కనుక ట్రై చేసుకోవచ్చు. స్ట్రైట్ కట్లో బాటమ్, అలాగే మనకైతే కనుక దుపట్టా స్కాలప్తో అయితే కనుక కట్ అనేది తీసుకుని మిడిల్లో అయితే కనుక ఇట్లా బూటీ డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా తీసుకున్నారు. కొంచెం ఇది కాటన్కి దగ్గరగా అయితే కనుక ఉందన్నమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్గా, ఇదంతా కూడా వర్కేనండి, అంతా కూడా మొత్తం జరీ వర్క్ పైన అయితే కనుక చక్కగా దీని డీటెయిలింగ్ అయితే కనుక వచ్చేసి ఉండింది. సెట్ లుక్ అయితే కనుక మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట. సో కావాలనుకున్న వారు చూసుకోవచ్చండి. కలర్ చార్ట్ చాలా బాగుంది. దీంట్లో ఆల్ సైజెస్ అయితే కనుక చాలా చక్కని సెట్ అయితే కనుక ఇచ్చారు మనకి అండర్ బడ్జెట్లో. నెక్స్ట్ అయితే కనుక మరొక సెట్ చూద్దామండి. ఈ సెట్ కూడా Meeshoలో చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి సెట్. మెయిన్గా అయితే కనుక ఈ నెక్ లైన్ అనేది వర్క్తో బాగా హైలైట్ అయిందండి. సో చూసే ఉండుంటారు మన ఫాలోవర్స్ ఎప్పుడైనా Meeshoలో అలా వెళ్ళినప్పుడు. సో ఇది కూడా చాలా లేటెస్ట్గా అయితే కనుక తెప్పించినటువంటి ఈ సెట్ అస్సలు మిస్ చేసుకోవద్దు. బాగుందనుకుంటే తప్పకుండా అయితే కనుక చెక్అవుట్ చేసేసేయండి అండి. సైజెస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. చక్కగా డార్క్ వైన్ కలర్ పైన అయితే కనుక ఈ వర్క్ వచ్చింది. కలర్స్ ఉన్నాయండి కొన్నిట్లోనేమో ఒక సింగిల్ క్యాటలాగ్స్ ఉన్నాయి. ఇదంతా కూడా స్కాలప్ కట్లో అయితే కనుక మనకి ఈ విధంగా జరీ వర్క్ అంతా కూడా తీసుకున్నారు. ఫ్రంట్ లైన్ అంతా కూడా ఇట్లా గోల్డ్ కలర్ జరీతోనే మనకి మొత్తం అంతా కూడా ఈ లాంగ్ కుర్తీ విత్ లైనింగ్తో ప్యాటర్న్ అనేది వస్తుంది. విస్కో జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇదైతే కనుక మనకి లైనింగ్ ప్రీమియం క్వాలిటీ పాలిస్టర్ అండి, నార్మల్ది కాదు, చాలా మంచి ప్రీమియం క్వాలిటీ ఇచ్చేస్తున్నారు. ఇదైతే కనుక ఓవరాల్గా మనకి డ్రెస్ డిజైన్ డీటెయిలింగ్ ఫ్యాబ్రిక్ కూడా ఒకసారి మీరు క్లోజప్ లుక్ చేసేస్తే కనుక నేను మిగిలిన దీని తాలూకు బాటమ్ అండ్ దుపట్టా కూడా మీకు లుక్ అయితే కనుక షేర్ చేసేస్తాను. ఇదైతే కనుక మనకి స్ట్రైట్ కట్లోనే ఎలాస్టిక్ ఫిట్టింగ్తో అయితే కనుక వచ్చిన బాటమ్, ఇంటర్లాక్ అండి, వితౌట్ పాకెట్తో అయితే కనుక మనకి బాటమ్ లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. పలాజో కాన్సెప్ట్ వచ్చేసింది ఇది మనకి. ఇదైతే కనుక బాటమ్ అండ్ దీనికి వచ్చినటువంటి దుపట్టా చూసుకున్నట్లయితే స్కాలప్ కట్లో చాలా చక్కగా అయితే కనుక దీనికి వర్క్ అయితే ఈ విధంగా ఇచ్చేసారండి. 2 మీటర్ అనమాట. ఇలా ఉంటుంది దుపట్టా. మొత్తం అంతా కూడా మిడిల్ పార్ట్లో ఆ ఫ్లవర్ డిజైన్, బూటీ డిజైన్ అంతా కూడా మీరు చూసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది, party wear content. So concept చాలా బాగా వచ్చింది. లేటెస్ట్గా అయితే కనుక మనకి ఇది Meeshoలో వస్తుంది. ఎవరైనా చెక్అవుట్ చేయాలనుకుని తీసుకోవాలనుకుంటే కనుక డెఫినెట్గా తీసుకోవచ్చు అండి. మంచి design and nice fabric and good క్వాలిటీలో అయితే కనుక ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ అయితే కనుక మరొక సెట్ చూపిస్తానండి. ఈ సెట్ కూడా హెవీ డిజైన్, చాలా మంది అసలు చూసి కూడా ఉండరు. ఈ ఫ్రంట్ నెక్ లైన్ అయితే కనుక చాలా బాగా వచ్చేసారు. ఓపెన్ చేద్దాం డ్రెస్ ఎలా వచ్చిందనేసి. Dupatta and bottom very heavy design అండి, అసలు చాలా బాగుంటుంది ప్యాటర్న్ అయితే. ఫుల్ ఫ్లేర్లో అయితే కనుక మనకి అంటే లైక్ ఫ్యాబ్రిక్ చాలా ఇదిగా అయితే కనుక పెట్టి కుట్టున్నారు. మీన్స్ ఈ ఫ్రిల్స్ ఇదంతా కూడా ఒక గౌన్ స్టైల్ అయితే దీన్ని క్రియేట్ చేశారు. మొత్తం అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇది మీరు క్లోజప్ లుక్ చేస్తున్నాను. హ్యాండ్కి అయితే కనుక లేస్ బార్డర్ ఇచ్చేసారు. కింద పార్ట్ కూడా మొత్తం అంతా కూడా మనకి ఇలా అయితే కనుక వర్క్ అనేది తీసుకున్నారనమాట. ఇదంతా కూడా వర్క్ వచ్చిందండి, విత్ లైనింగ్లో అయితే కనుక వచ్చి ఉండింది. అండ్ గౌన్ లాగా అయితే కనుక చక్కగా వచ్చిందనమాట. మనకి కంప్లీట్ లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. కిందికి వచ్చేసరికి మళ్ళీ మనకి ఆ బార్డర్ డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా చక్కగా ఇలా హైలైట్ అవుతుంది. ఆల్రెడీ మళ్ళీ లోపల అయితే కనుక లైనింగ్ ఇచ్చున్నారు, పాలిస్టర్ లైనింగ్ అండి. సో ఇదైతే కనుక కంప్లీట్గా కుర్తీ యొక్క డీటెయిలింగ్ అండ్ దీనికి వచ్చినటువంటి దుపట్టా, అలాగే బాటమ్ కూడా పెడతాను. అవుట్లైన్ కూడా మళ్ళీ మనకైతే ఇట్లా లేస్ బార్డర్తో అయితే కనుక టూ సైడ్ కూడా హైలైట్ చేశారండి మనకి. అదే దాన్ని అయితే కనుక హ్యాండ్ కూడా డబుల్ స్టెప్ మీద మనకి ఈ విధంగా అయితే కనుక స్టిచ్చింగ్ ఇచ్చున్నారనమాట లేస్ బార్డర్ని. సో దానివల్ల హ్యాండ్స్ కూడా హైలైట్ అయ్యాయి. ఇదైతే కనుక మనకి బాటమ్ ఎలాస్టిక్ ఫిట్టింగ్లో వచ్చిందండి, ఇంటర్లాక్ వచ్చింది ఇది. అండ్ ఇదైతే కనుక మనకి ఇది వితౌట్ పాకెట్, కానీ దీనికి కూడా లైనింగ్ అయితే కనుక ఇచ్చున్నారనమాట. హెవీగా ఉంది అందుకే బాటమ్ అనేది. సో ఇదైతే కనుక మనకి స్ట్రైట్ కట్లో కంప్లీట్గా పింక్ కలర్ కాంబినేషన్లో దీనికి వచ్చినటువంటి బాటమ్ డిజైన్ డీటెయిలింగ్. మెయిన్ ఏంటంటేనండి దీని అందం అంతా కూడా ఈ నెక్ లైన్తోనే ఉందని చెప్పొచ్చు, ఈ వర్క్ ఈ డిజైన్లోనే ఉందని చెప్పొచ్చు. ఒక గౌన్ కాన్సెప్ట్ అని కూడా చెప్పొచ్చు. సో 3 పీస్లో అయితే కనుక ఇచ్చినటువంటి హెవీ డిజైన్ ఇది కూడా. అలాగే దుపట్టా కూడా అవుట్లైన్ అంతా కూడా ఇలాగా బార్డర్ లైన్ అయితే కనుక తీసుకున్నారు లేస్ బార్డర్తోని. మిడిల్లో అయితే కనుక గోల్డ్ కలర్తో ఇదంతా కూడా ఈ విధంగా వర్క్ అయితే చేసి ఇస్తున్నారండి. 2 మీటర్లో అయితే కనుక ఇలా దుపట్టా అనేది దీనికి వచ్చేసింది. సో లుక్ అనేది ఇలా ఉంటుంది. ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్స్ చూడాలనుకుంటే తప్పకుండా మన పేజ్ని ఇప్పుడే మీరు ఫాలో అయిపోవాలండి, ఇంకా కూడా అవనట్లయితే కనుక. అండ్ మన ఫాలోవర్స్కి అయితే నేను ఈ వీడియో హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చింది కలెక్షన్స్ కనుక మీకు అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీ రిలేటివ్స్ లేకపోతే మీ ఫ్యామిలీలో ఎవరికైనా షేర్ చేయాలంటే కూడా మన వీడియోని హ్యాపీగా షేర్ చేసుకోవచ్చు. ఇందులోంచి ఏదైనా నచ్చితే వాళ్ళు కూడా హ్యాపీగా అయితే కనుక పర్చేజ్ అయితే కనుక చేసుకుంటారండి. నెక్స్ట్ మన లాస్ట్ డ్రెస్ అండి. ఈ డ్రెస్ చాలా బాగుంది. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఈ డ్రెస్ తీసుకోవాలి, కలర్ బాగుంది కలర్ బాగుంది అనేసి. ఇది కూడా నైస్ డిజైన్. అండ్ మీకైతే కనుక బాటమ్ అండి హెవీగా ఉంటుంది, కంప్లీట్ హై పార్టీ వేర్ అనమాట. గ్రాండ్ సెట్, దుపట్టా కూడా చాలా గ్రాండ్. అండ్ మొత్తం అంతా కూడా ఇది గ్రాండేనండి ఓవరాల్గా. ఫస్ట్ అయితే కనుక మనం టాప్ డీటెయిల్స్ చూసుకుందాము. దీనిలో కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇదైతే కనుక మనకి టాప్ యొక్క డీటెయిలింగ్ మొత్తం అంతా కూడా వర్కేనండి. కొంచెం క్లోజప్ లుక్లో మీకు ఫస్ట్ నెక్ లైన్ చూసుకోండి, తర్వాత ఒకసారి అయితే కనుక హ్యాండ్ చూసుకోండి. హ్యాండ్కి కూడా ఇక్కడైతే కనుక వర్క్ వచ్చిందండి, ఇది కూడా చూసుకోండి మీరు. నేను డెఫినెట్గా అయితే కనుక షార్ట్ వీడియో ఇస్తాను, ఇంకా వేసుకున్నప్పుడు కూడా లుక్ ఎంత గ్రాండ్గా ఉందనేది కూడా. సో కింద కూడా మనకి విత్ లైనింగ్ వచ్చిందండి. అండ్ కింద కూడా వర్క్ అంతా కూడా ఈ విధంగా వచ్చేసింది. పార్టీ వేర్ కోసం మంచి ప్రీమియం క్వాలిటీలో చూస్తుంటే ఇది జార్జెట్ మెటీరియల్ పైన వచ్చినటువంటి ఈ డిజైన్ లుక్ వెరీ హై ఉందండి. చాలా చాలా క్లాసీ ఉంటుంది. లైక్ సెలబ్రిటీస్ వేసుకునేటువంటి డ్రెస్సెస్ ఉంటాయి కదా, ఆ ప్యాటర్న్లో తీసుకున్నారు. సో ఇదైతే కనుక మనకి ఎలాస్టిక్ ఫిట్టింగ్తో అయితే కనుక వచ్చినటువంటి ఈ పలాజో కాన్సెప్ట్. ఇది కూడా క్రష్డ్ మెటీరియల్ తీసుకున్నారండి. ఇదంతా కూడా మళ్ళీ వర్కే. అండ్ దీనికి కూడా మొత్తం చూడండి మీరు, లోపల లైనింగ్ ఫ్రంట్ అండ్ బ్యాక్ అండి, రెండు సైడ్లు కూడా మనకైతే కనుక ఈ విధంగా వర్క్ అయితే కనుక వచ్చింది. డెఫినెట్గా మీకు నచ్చుతుందండి. గ్రాండ్ వీటికి తీసుకోవాలనుకుంటే మాత్రం డెఫినెట్గా దీని అయితే ఒక్కసారి చెక్అవుట్ చేయండి అండి. ఇదైతే కనుక ఫ్రంట్, ఇదైతే కనుక back with lining, heavy quality and జార్జెట్లోనే crushed design. ఇలా అయితే కనుక పలాజో వచ్చింది. మీరు ఇంకేదైనా వేరే అదర్ టాప్స్, డార్క్ టాప్స్తో కూడా లైక్ ఇట్లాంటి సెట్స్తోని మీరు అయితే కనుక మిక్స్ అండ్ మ్యాచ్లో కూడా చేసుకోవచ్చు. చాలా బాగుందండి, క్లాసీ ఉంటుంది. యంగ్స్టర్స్ అండ్ ఇలాంటి పార్టీ వేర్ కావాలనుకునే వాళ్ళకి ఇదైతే కనుక చాలా బాగా కనెక్ట్ అవుతుంది. నెక్స్ట్ అయితే కనుక దీని దుపట్టా దుపట్టా కూడా చాలా హెవీగా ఇచ్చేసారండి. మధ్యలో అంతా కూడా గోల్డ్ కలర్ గన్ షాట్తో అయితే కనుక ఉండడం వల్ల ఇవి కూడా మనకి ఎక్కడ కూడా ఓపెన్ అవ్వవు. ఇదంతా కూడా మనకి దుపట్టా అనేది ఈ విధంగా తీసుకున్నారండి. ఒకసారి క్లోజ్, సారీ, డబల్ స్టెప్ చేస్తాను, మీరు చూసుకోండి. మీకు అప్పుడు దీని మీద ఉన్నటువంటి వర్క్ అది కూడా క్లారిటీగా అర్థమవుతుందండి. Then మీకు అప్పుడు నేను ఒకసారి వేసేసి కంప్లీట్ లుక్ ఎలా ఉందని కూడా పెట్టేస్తాను. కలర్ కాంబినేషన్ చాలా క్లాసీ ఉండింది. అండర్ బడ్జెట్లోనే ఇంత heavy work, georgette and crush జార్జెట్లో use చేసినటువంటి ఈ పలాజో కాన్సెప్ట్తో అయితే కనుక లుక్ అనేది మస్తు ఉందండి. చక్కగా ఇంగ్లీష్ కలర్, ఎనీ లైక్ ఫంక్షన్స్కి, పార్టీస్కి అయితే కనుక చాలా బాగుంటుంది. డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు. దీంట్లో కూడా మనకి ఆల్ సైజెస్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. మంచి పార్టీ వేర్ కలెక్షన్ చూపించానండి ఇవాళ మీకు. అన్నీ కూడా నచ్చేవే, అన్నీ కూడా లేటెస్ట్గా మనకి Meeshoలో లాంచ్ అయినవే. సో నా డ్రెస్, ఈ డ్రెస్సెస్తో పాటుగా నా శారీ అండ్ బ్లౌజ్తో పాటు మీకు డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఉన్నాయి. సో ఒకసారి అయితే కనుక చూసుకోండి, ఇందులోంచి ఏదైనా నచ్చి మీరు తీసుకోవాలనుకుంటే. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends, take care.